Welcome to City Daily News. Luxettipet మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో గురువారం గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పిస్తూ వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు పూర్తి అవుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు కూడా ఫోర్ ట్వంటీ వంటివే కావడం వల్ల వాటిని నెరవేర్చడం లేదని ఎద్దేవా చేశారు. ఇప్పుడు ప్రవేశపెట్టిన పథకాలు కూడా గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలేనని, వాటిని కాపీ కొట్టినట్టు వారు తెలిపారు. ప్రజా సమస్యలపై ఎన్నిసార్లు తెలిపినా ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదని, అందుకే గాంధీ విగ్రహాలకు వినతి పత్రాలు ఇస్తున్నామని వెల్లడించారు. దీంతోనైనా కాంగ్రెస్ నాయకులకు ప్రభుత్వానికి కనువిప్పు కావాలని కోరుతున్నట్టు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పాదం శ్రీనివాస్, తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య, తాజా మాజీ municipal vice chairman Podeti Srinivas Goud, Anwar, Pettem Tirupati, Shabu, T R S కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై ఐదు రోజులు గడిచి, అదేవిధంగా ఫోర్ ట్వంటీ మోసాలు కూడా చేసి గద్దెనెక్కి మరి అమలు కాని హామీలు ఇచ్చి ఎన్నో రకాలుగా ప్రజల్ని మభ్యపెట్టి ఇలా పేదలకు మరి ఇందిరమ్మ ఇళ్ళని, అదేవిధంగా రేషన్ కార్డులని కేవలం దరఖాస్తుల పరంగా తీసుకొని అందుకే పరిమితమయ్యి మరి ప్రజలను మోసగిస్తున్నారు. కాబట్టి మరి ఆ మోసాలు కనీసం మహాత్మా గాంధీ అయిన వాళ్ళ కనువిప్పు కలిగించి మరి వారిలో మార్పు తీసుకొచ్చి పేద ప్రజల అభివృద్ధి కోసం వాళ్ళు ఏదైతే వాగ్దానాలు చేసిందో అవన్నీ అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఇలా గాంధీజీ వర్ధంతి సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ.
సందర్భంగా మరి జాతిపిత మహాత్మా గాంధీ గారికి పట్టణ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యం లోపల ఈనాడు నివాళులు అర్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి నాలుగు వందల ఇరవై రోజులు పూర్తయినాయి. మరి అదేవిధంగా ప్రజలను నాలుగు వందల ఇరవై మోసాలు కూడా చేసిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ గాంధీ గారికి ఈనాడు మరి వినతి పత్రం సమర్పించడం జరిగింది. కానాడు మరి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మీద లేనిపోని అబద్ధాలు చెప్పి అమలు కానటువంటి నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ కాలాన్ని వెళ్ళబుస్తుంది. మరి ఇలా కాలాన్ని వెల్లబుచ్చకుండా ఏదైతే ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసిందో ప్రజలకు ఆ వాగ్దానాలు వెంటనే అమలు పరచాలి. ఏదైతే ఇలా పాత స్కీమ్లే మరి ఇలా రైతు బంధు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, రేషన్ కార్డుల వ్యవస్థ కావచ్చు, ఇదంతా కూడా మరి పాత పథకాలు, ఏ ఒక్క పథకం కూడా కొత్తది కాదు. దీన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని మరి కాలయాపన చేయడం కోసమే మండలానికి ఒక ఊరని, దేశానికి ఒక రాష్ట్రానికి ఒక ఊరు అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టే దిశగా గెలిచిన మూడు నెలల తర్వాత వంద రోజుల్లోనే ఆనాడు చేస్తామా అమలు చేస్తామని చెప్పినటువంటి హామీలను అమలు చేయకపోగా ఆనాడు ప్రజల వద్దకు పాలన అని చెప్పేసి ప్రజాపాలన అని చెప్పేసి కార్యక్రమాలు తీసుకొని ఆనాడు ప్రజలను ఇబ్బంది పెట్టి అప్లికేషన్లు తీసుకొని మళ్ళీ ఇలా తొమ్మిది నెలల తర్వాత మళ్ళీ ఇలా ప్రజలను ప్రతి ఊరూరా అప్లికేషన్లు తీసుకొని రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి, రైతు బంధు ఇస్తామని, ఇంకేదో ఆ రైతు ఆత్మ భరోసా ఇస్తామని చెప్పేసి ప్రజలందరినీ సమయం వృధా చేసుకుంటూ మళ్ళీ ఇవాళ రేపు రేపు ఆల్రెడీ రేపు పొద్దుకి రాత్రి అలా రైతు బంధు రేపు టన్ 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 పడుతుందని చెప్పేసి ఎవరికి కూడా రైతు బంధు పడకుండా మండలానికి ఒక ఊరికి మాత్రమే వేసి ప్రజలను ఈ విధంగా మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఏదైతే ఆనాడు ప్రజలకు హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ నిరభ్యంతరంగా వెంటనే అమలు చేయాలి, లేదంటే ఖచ్చితంగా గద్దె దిగిపోవాలని చెప్పేసి ఇలా గాంధీ వర్ధంతి సందర్భంగా మేమందరం కూడా ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రోజులలో ఇంకా తీవ్రమైనటువంటి ఆందోళన చేపడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
లక్షపేట మున్సిపాలిటీలోని మరి మన గాంధీ చౌక్ దగ్గర ఏదైతే గాంధీ మహాత్ముని వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మిత్రులందరూ, వైస్ చైర్మన్ కానీ, సభ్యులు కానీ, అందరూ మాజీలు కానీ, పార్టీ ముఖ్యులు కానీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలుపుకుంటూ, ఈనాడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు వాయిదాల ప్రకారంగా ఏదో వాగ్దానాలు చేసినటువంటి సందర్భాలు ఒక్కటి కూడా చేయని సందర్భాలు, ఆనాడు పదివేలు ఐదు వేలు ఇస్తే ఎకరానా ఏదైతే రైతు బంధు ఇవాళ పన్నెండు వేలు పదిహేను వేలు అని వాగ్దానం చేసినటువంటి సందర్భాలు, దాన్ని పన్నెండు వేల కుదింపు, ఏదో ఇందిరా ఇండ్లని రకరకాలుగా ప్రజా సదస్సులు పెట్టి మొన్న నిన్న మొన్న కూడా ఏదో ప్రజా ప్రజా సదస్సులు పెట్టి ఏదైతే పేర్లు చదవడం, భూమి లేని వాళ్ళకి రిజెక్ట్ చేయడం, ఇల్లు రాని వాళ్ళు అప్లికేషన్లు అన్ని చదవడం, పాపం వాళ్ళందరూ ప్రజలంతా ఏదో వస్తుంది ఏదో పోతుందని నమ్మకంతో రావడం జరిగింది. అది అంతా వట్టి మాటలే. మొదటి నుంచి సంవత్సరం సంవత్సరం కంటే ఎక్కువ రోజులైంది. ఏనాడు ఆనాడు వాగ్దానాలు చేసినటువంటి ఏ పథకాలు కూడా ఇప్పటికి కూడా ఇంప్లిమెంటేషన్ కాలే. పేర్లు మాత్రం మార్చడం జరుగుతుంది. ఎదుటి పార్టీని అనడం తప్ప మిగతాది ఏమీ లేదు. ఇక నుంచి ఏదైతే ప్రజలు కూడా గమనించాలా, మంచి ప్రభుత్వం ఏంటిది, ఇదివరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు ఎటువంటి వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ ఎటువంటిది, అవన్నీ ఆలోచించుకొని ఇక ఇక ముందు రాబోయే ఎన్నికల్లో కూడా మనకు ఏదైతే టీఆర్ఎస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ప్రభుత్వానికి అండగా ఉండాలి, ప్రజలంతా ఉండాలని, పాత పథకాలు అన్ని ఇంప్లిమెంటేషన్ అయితాయని చెప్పి కోరుకుంటూ, ఏదైతే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నట్టు అందరికీ మరి మిత్ర పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారం సెలవు చేసుకుంటాను.